నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఇల్లందు పట్టణంలోని ప్రజాప్రతినిధులు, అధికారులు, పాఠశాల విద్యార్థుల ఆధ్వర్యంలో స్వచ్ఛత ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడుతూ మొక్కలు నాటడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, ప్లాస్టిక్ వాడకాన్ని నియంత్రిస్తూ పచ్చదనాన్ని పెంపుదలకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేయాలన్నారు. మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పచ్చదనానికి మున్సిపాలిటీ ప్రత్యేకత చాటుకుంటుందని, గతంలో మూడుసార్లు ఇల్లందు మున్సిపాలిటీ బహుమతులు సాధించిందని తెలిపారు. అదనపు కలెక్టర్ విద్యాచందన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పచ్చదనం పెంచేందుకు భాగస్వామ్యం కావాలన్నారు. ఇల్లందు డీఎస్పీ చంద్రబాను మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తమ పుట్టినరోజు, కుటుంబ సభ్యుల పుట్టినరోజు మొక్కలు నాటాలన్నారు.
ఆయనలాగే ముందుకు నడుద్దాం. తన పనులు తానే చేసుకునేవాడు. తన
మరి మీరు ఆ బ్యాగును తయారు చేసుకొని మరి మీరు అమ్మవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఈ స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంలో మరి ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటే విధంగా చూడవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దంటే ప్లాస్టిక్ కవర్ వద్దు. దయచేసి స్టూడెంట్స్ కి మరి స్లోగన్స్ ఇవ్వాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి అందరు కూడా ఈ కార్యక్రమం మొక్కలు నాటండి, మొక్కలు నాటండి, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, మొక్కలు నాటండి, మొక్కలు నాటండి.
స్వచ్ఛ భారత్ అభియాన్ పరిచితం.
స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమానికి చేసినటువంటి ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు అన్న కోరం కనకయ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిథిగా ఇచ్చేసినటువంటి పెద్దలు జిల్లా అడిషనల్ కలెక్టర్ మేడం గారికి, అదేవిధంగా గౌరవ డిఎస్పీ గారికి, ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేసినటువంటి గౌరవ కమిషనర్ గారు, అందరికీ తెలుసు స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఇల్లందు మున్సిపాలిటీ అనేది రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచి మీ అందరి ఆశీస్సులతోటి రాష్ట్ర ప్రభుత్వం చేత మూడు సార్లు ఉత్తమ మున్సిపాలిటీగా, జిల్లాలో వరుసగా నాలుగు సార్లు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం మా యొక్క శ్రామికులు ఇల్లందు మున్సిపల్ శానిటేషన్ సిబ్బందికి, అదేవిధంగా దాన్ని సహకరించినటువంటి అధికారులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ప్రభుత్వం మన తిరిగి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ఉత్తేజంగా ముందుకు తీసుకెళ్లడం కొరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన ఈ రోజు నుంచి ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం తిరిగి జిల్లా మొత్తం కూడా మరోవైపు చూసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని గౌరవ శాసనసభ్యుల ఆదేశం మేరకు ఈ రోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి వివిధ పాఠశాలల, కళాశాలల విద్యార్థులకు, యాజమాన్యాలకు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పచ్చదనం, పచ్చదనానికి మారు పేరు ఇల్లందు మీ అందరికీ తెలుసు. గతంలో రెండు వేల ఇరవైలో హరితహారం ప్రోగ్రాం మొదలుపెట్టినప్పుడు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అధికారులు రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి మొక్కలన్నింటి కూడా నాటి ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో ఏ పట్టణంలో కూడా వ్యాపారస్తులు సహకరించినప్పటికీ ఇల్లందు మున్సిపాలిటీలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ సహకరించి ఇచ్చినటువంటి ప్రతి మొక్కని కూడా బతికించి పచ్చదనానికి మారు పేరు ఇల్లందు అనే విధంగా తీర్చిదిద్దాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారైనటువంటి దేవి గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, మున్సిపల్ అందరూ కూడా పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడి రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు గ్రామాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి, పచ్చదనంగా ఉండాలని చెప్పి గొప్ప కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ప్రతి ప్రాంతం ఉన్నటువంటి పల్లె నుంచి పట్టణ ప్రాంతాలు ప్రాంతం వరకు అన్ని కార్యక్రమాలు చేస్తూ పరిశుభ్రంగా ఉంచే విధంగా మరి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇప్పుడే పెద్ద చాలా మంది చెప్పారు, విద్యార్థులందరూ కూడా ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితిని గమనించి ఇంట్లో ఉన్నటువంటి వారికి కూడా మరి చెప్పాల్సిన పరిస్థితి ప్లాస్టిక్ కానీ అదేవిధంగా చెట్టు నాటే కార్యక్రమం కూడా మన పెద్ద డిఎస్ గారు కూడా చెప్పారు. ప్రతి పుట్టినరోజు కూడా చెట్టు నాటండి, పచ్చదనాన్ని పెంచండి, గ్రామం ఉన్నటువంటి ఇబ్బందులను పరిష్కరించే విధంగా మరి ప్రజలందరూ కూడా ముందుకు పోవాల్సిన బాధ్యత ఉంది. పట్టణ ప్రజలు కూడా విజ్ఞప్తి, ప్రతి ఇంట్లో కూడా ప్రతి గడపలో ఉన్నటువంటి వారందరూ కూడా చక్కటి కార్యక్రమాలు చేపట్టినటువంటి ప్రభుత్వాన్ని మరి గుర్తించి కార్యక్రమం నిరంతరం నిత్యం మరి మున్సిపాలిటీ సిబ్బందికి ఎదురు చూడకుండా మన పనులు మనం చేసుకునే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంత గొప్ప కార్యక్రమం ప్రత్యేకించిన ప్రభుత్వానికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.